సాధారణంగా ఏదైనా ఐసీసీ టోర్నమెంట్ ఫైనల్లో భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరుగుతుందంటే అది నెక్స్ట్ లెవెల్ గేమ్లో ఉంటుంది. ఎందుకనంటే అంత అద్భుతమైన ఉత్కంఠభరితమైన గేమ్ అనేది ఈ ఇరు జట్ల మధ్య జరిగే ఒక మ్యాచ్కి సంబంధించి ఉంటుంది. అయితే ఇక మన భారత ఆటగాళ్ళు మ్యాచ్ గెలిచిన తర్వాత ఒక్కొక్క పాకిస్తాన్ ఆటగాడిని ఆడుకున్నారు. నెక్స్ట్ లెవెల్ గేమ్ అన్నమాట. అయితే మనందరికీ తెలిసిన విషయమే, అబ్రార్ ఎవరినైనా మన భారత ఆటగాడిని అవుట్ చేస్తే రెండు చేతులు కట్టుకుని వెళ్ళు, పక్కకి వెళ్ళు, పక్కకి వెళ్ళి ఆడుకో అన్నట్టుగా ఒక సైగ చేస్తాడు. అయితే తాజాగా ఫైనల్ మ్యాచ్లో కూడా అబ్రార్ సంజు శాంసన్ అవుట్ చేసినప్పుడు అటువంటి ఒక రియాక్షన్ ఇచ్చాడు. అయితే ఇక భారత జట్టు ఆటగాళ్ళు మ్యాచ్ పూర్తయిపోయిన తర్వాత అబ్రార్ ఎదురుగుండగానే అబ్రార్ కూర్చున్నప్పుడు ఇక జితేష్ శర్మ, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, సంజు శాంసన్ ఈ నలుగురు కూడా అలాగే సేమ్ అబ్రార్ లాగానే నుంచుని నువ్వెళ్ళు, పక్కకెళ్ళు అంటూ సైగ చేయడం జరిగింది. దాంతో అబ్రార్కి ఏం చేయాలో అర్థం కాక ఏ ఎటు దారి తీసుకోవాలో తెలియక తను అలాగే కామ్గా ఉండిపోయాడు. ఇక జస్ప్రీత్ బుమ్రా అయితే ప్రతిసారి అంటే సాధారణంగా జస్ప్రీత్ బుమ్రా ఎలా ఉంటాడంటే తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. వికెట్ తీస్తే ఓకే ఎంజాయ్మెంట్ చేస్తాడు, అయిపోతుంది. కానీ for the first time Jasprit Bumrah తనదైన స్టైల్లో పాకిస్తాన్ వాళ్ళకి సమాధానం చెప్పాడు. హారిస్ రాఫ్ ఎప్పుడైతే ఫ్లైట్ జెట్స్ కూలిపోయాయి అంటూ ఇలాగ సైగ చేశాడో, అంటే ఒక ప్లేన్ పైకి వెళ్తోంది కింద పడిపోతుందని సైగ చేశాడో, ఎప్పుడైతే హారిస్ రాఫ్ వికెట్ తీశాడో జస్ప్రీత్ బుమ్రా కూడా అటువంటి సెలబ్రేషన్సే చేసి ఇక హారిస్ రాఫ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. ఇదే కాదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. ఇవి రెండు అయితే మాత్రం సోషల్ మీడియాలో చాలా హైలైట్ అయిపోయాయి. ఒక రకంగా చెప్పాలి అంటే భారత జట్టు దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.